దసరాకి తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా 4 రకాల ప్రసాదాల రెసిపీస్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా తక్కువ టైంలో టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఆవు పెట్టిన పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పులిహోర ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బౌల్లోనికి కొద్దిగా చింతపండు వేసుకుని ములిగేంత వరకు వాటర్ పోసుకుని చింతపండు రసాన్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకుని హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలను చిటపట్లాడిన తర్వాత కొద్దిగా ఇంగు వేసుకుని ఒకసారి బాగా కలిపి మనం తీసుకున్న చింతపండు రసం పోసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మిక్సీ జార్లోనికి పావు టీ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే కొద్దిగా అల్లం, 4-5 ఎండుమిర్చి చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. వీటి కావాలంటే ఈ పొడిని అన్నంలో వేసుకుని కలుపుకోవచ్చు. ఒక 4-5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు ఉడికించుకోవాలి. మీకు గనక బెల్లం ఇష్టమైతే స్కిప్ చేసుకోవచ్చు. బెల్లం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసి చల్లగా వరకు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకుని హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలను చిటపట్లాడిన తర్వాత పల్లీలు, జీడిపప్పు, పచ్చెనపప్పు వేసుకుని ఒక 4 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొంచెం ఇంగువ, అలాగే కరివేపాకు ఇవి వేసుకుని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ చింతపండు రసంలో పసుపు వేసాం కాబట్టి కొద్దిగా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉడికించున్న రైస్లోకి మనం ఉడికించిన చింతపండు రసాన్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం వేసి పెట్టుకున్న తాలింపు పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కనుక సాల్ట్ తక్కువ అనిపిస్తే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఆవ పెట్టిన పులిహోర రెడీ. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. చక్కెర పొంగల్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. గుళ్ళో ప్రసాదంలాగా పొడి పొడిలాడుతా మంచి టేస్టీగా ఉంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు పెసరపప్పు వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత కలర్ అనేది కొద్దిగా చేంజ్ అవుతుంది. ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఒక గిన్నెలోకి ముప్పావు కప్పు బియ్యం, అలాగే మనం వేయించి పెట్టుకున్న పెసరపప్పు వేసుకుని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఏ కప్పు అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్తో 3 కప్పులు వాటర్ పోసుకుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్ వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే గిన్నెలోకి మనం నానబెట్టుకున్న ఆ పెసరపప్పు బియ్యాన్ని అలాగే వాటర్ సహా వేసేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత మూత పెట్టుకుని స్టవ్ని మీడియం మీద సిమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 4-5 నిమిషాల తర్వాత వాటర్ అనేవి కొద్దిగా ఉన్నాయి కదా, ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత వాటర్ అనేవి పూర్తిగా ఇంకిపోని తర్వాత కప్పు బెల్లం వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే హాఫ్ కప్ పెసరపప్పు, హాఫ్ కప్ బియ్యం కూడా వేసుకోవచ్చు. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత కొద్దిగా పలచబడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఈ బెల్లం వాటర్ పూర్తిగా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మీకు మెత్తగా కావాలంటే కనుక ఈ టైంలో పప్పు గుత్తితో ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే చక్కెర పొంగల్ అనేది మెత్తగా వస్తుంది. తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడరు, అలాగే మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా చక్కెర పొంగల్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చక్కెర పొంగల్ కనుక ఇలా చేస్తే గుళ్ళో ప్రసాదంలాగా పొడి పొడిగా మంచి టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. పరమాన్నం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా చేస్తే కనుక పాలు ఇరగకుండా మంచి టేస్టీగా ఉంటుంది. బౌల్లోనికి గ్లాస్ రైస్ వేసుకుని ఒకసారి వాష్ చేసుకుని ములిగేంత వరకు వాటర్ పోసుకుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్ వేసుకుని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే బండిలోకి గ్లాసున్నర బెల్లం, అర గ్లాసు వాటర్ పోసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 6 గ్లాసులు పాలు, 1 గ్లాసు నీళ్ళు పోసుకుని పాలను ఒక పొంగు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ అన్నం మెత్తగా వరకు ఉడికించుకోవాలి.
ఒక 4-5 నిమిషాల తర్వాత అన్నం అనేది ఇలా పట్టుకుంటే మెత్తగా అయిపోవాలి. అన్నం అనేది ఇలా మెత్తగా ఉడుకుతున్న తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా గట్టిపడిన తర్వాత ఒక గ్లాసు పాలు పోసుకోవాలి. ఈ పాలు పోసుకోవడం వల్ల ఎక్కువసేపు గట్టిపడకుండా మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ పాలు పోసుకున్న తర్వాత మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ బెల్లం కరిగించుకున్నాం కదా, అది పూర్తిగా చల్లగైన తర్వాత మనం ఉడికించుకున్న అన్నంలో వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వేయడం వల్ల పాలు విరిగిపోకుండా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటామే. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా పరమాన్నం రెడీ. ఇలా చేస్తే కనుక పాలు విరగకుండా అలాగే ఎక్కువసేపు గట్టిపడకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో.
దద్దోజనం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా టేస్టీగా దద్దోజనం తయారు చేసుకోవచ్చు. బౌల్లోనికి కప్పు రైస్ వేసుకుని స్పూన్ లేదా చేత్తోనే సరే అన్నాన్ని మెత్తగా చేసుకోవాలి. అదే వేడి అన్నం అయితే తొందరగా మెత్తగా అయిపోతుంది. ఇలా అన్నం అనేది మెత్తగా చేసుకున్న తర్వాత ఇందులోనికి హాఫ్ కప్ పాలు, హాఫ్ కప్ పెరిగేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పాలు అనేవి కాచి చల్లార్చిన పాలు. తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దద్దోజనంలోకి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హాఫ్ టీ స్పూన్ నూనె పోసుకుని తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని చిటపట్లాడిన తర్వాత జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం కలుపుకున్న దద్దోజనంలో వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని అంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఇలా తక్కువ టైంలో ప్రసాదాల రెసిపీ కింద దద్దోజనాన్ని తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా టేస్టీగా దద్దోజనాన్ని తయారు చేసుకోవచ్చు.